To SSC Media One.
Sivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్, పండగ అయిపోయింది, సందడి ఆగిపోయింది, పల్లె మూగబోయింది. పిల్లల కేరింతలతో కలకలలాడిన పొలం గట్లు దీనంగా చూస్తున్నాయి. వీధి చివర వరకు చెయ్యి ఊపి టాటా చెప్పిన అమ్మ మనసులో బాధ కొండంత అయింది. జేబుల్లో డబ్బులు పెట్టి జాగ్రత్తరా నాన్న అంటూ తిడుతూ జాగ్రత్తలు చెప్పిన నాన్న నోట మాట లేదు. సందడి అంతా మాదే అంటూ పాటలు పాడిన హరిదాసులు చెదిరిపోయారు. పందెంకోళ్ళ బారులు సర్దేశారు. సెలవు ముగించుకొని పట్టణానికి బయలుదేరిన విద్యార్థులు ఏదో కోల్పోయిన భావనలో ఉన్నారు. ఇన్ని నాళ్ళు ముగ్గులతో కలకలలాడిన వీధులు ఇప్పుడు అవే రథాల ముగ్గులతో టాటా చెప్తున్నాయి. అయినా సరే మీకోసం ఈ పల్లెటూర్లు ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ కేరింతలు మళ్ళీ వస్తాయిలే అన్న భరోసాతో మీకోసం వేచి చూస్తూ ఉంటుంది. ఎక్కడికెళ్ళినా ఈ పల్లెటూరుని మరవకండి. మన మూలాలు బలంగా ఉండాలి. మన పల్లెటూరు బాగుండాలి. ఎందుకంటే పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు. జాగ్రత్తగా వెళ్ళిరండి. ఇక్కడ మీకోసం కొన్ని ప్రాణాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎక్కడెక్కడ నుండో తనను కన్న భూమి తల్లి వద్దకు వచ్చి పండగ జరుపుకున్న అందరికీ ధన్యవాదాలు. మీ Shivasai group, SSC media one channel. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.